నేను క్వారీ లారీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడండి. పత్రికా సోదరులందరికీ తెలిసిన విషయమే, ఈరోజు ఇసుక అనేది బంగారంలా కనిపిస్తుంది తప్ప ఇసుక అంటే బంగారం ఈరోజు. కారణం ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్కి, ముఖ్యంగా లారీ అసోసియేషన్ తరఫున మేము రిక్వెస్ట్ విన్నపంలో ఏంటంటే, గత 2014 2019లో 5 రకాల పాలసీ పెట్టారు గవర్నమెంట్. 5 రకాల పాలసీల వల్ల అటు కన్జ్యూమర్కి ఇటు చాలా ఎదురయ్యాయి ఇబ్బంది. అంటే రీచ్ల్లో ఈ పాలసీ వల్ల వస్తున్న నష్టాలు, రీచ్ నుంచి బయలుదేరి వైజాగ్ వచ్చేలోగా ఒక మా సోదరుడు చెప్పాడు, ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంటి దగ్గర శాండ పోలేదంటే పక్క శాండ పక్కింటికి కొడితే దానికి కేసు, అది ట్రాన్స్పోర్ట్లు బరాయించాలి. అలాగే వినియోగదారుడు మెత్తనస్కి వస్తే వాళ్ళ మేస్త్రి గొరకిస కావాలంటాడు, అది నాకు అవసరం లేదని వినియోగదారుడు నాకు వద్దు అంటాడు. ఇలాగా రకరకాల ఈ పాలసీల వల్ల రకరకాల ఇబ్బందులు వినియోగదారుడికి ట్రాన్స్పోర్ట్ మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే 2019-21 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేమ్ పాలసీ, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పాలసీ పెట్టారో అదే పాలసీని రన్ చేయడం వలన వాళ్ళ మంత్రులు అందరూ కూర్చొని ఈ పాలసీ వల్ల గవర్నమెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, వినియోగదారుడికి నష్టం వస్తుంది, ఇసుక రేటు పెరిగిపోతుంది, లారీ ట్రాన్స్పోర్ట్ల వల్ల ఇబ్బంది అవుతుంది, ఈ రకరకాల ఇబ్బందులు వాళ్ళ మంత్రులతో కూడి మాజీ సీఎం గారు పాలసీ మార్చి జేపీ ట్రాన్స్పోర్ట్ అనేది ఒక జేపీ కన్స్ట్రక్షన్కి ఒక రీచ్లో ఇవ్వడం జరిగింది. ఇటు విశాఖపట్నం లారీ లోడ్ చేసుకుని రావడం వల్ల మేము ట్రాన్స్పోర్ట్ 15,000 వేసుకుంటే అక్కడ 370 కడితే టన్నుకి 1000 రూపాయలు మాకు వర్కౌట్ అయ్యేది. అప్పుడు మేము చౌక రేట్లో వేసేవాళ్ళం. గవర్నమెంట్ 1400కి అమ్మేటప్పుడు ఎవరు కొంటారండి? ఎవరు కొనరు. ఎవరైతే తక్కువగా వేస్తున్నారో వాళ్ళ దగ్గర కొనాలని ఈ ట్రాన్స్పోర్టర్ దగ్గర కంపల్సరిగా 1000 రూపాయలు చేసి కొనుక్కెళ్ళేవారు. అప్పుడు వినియోగదారుడికి ఇబ్బంది లేకుండా ఉండదు. అలాగే మన లారీ ట్రాన్స్పోర్టర్ కూడా ఏ రోజు ఆ రోజు కిరాయి కస్టమర్ ఇచ్చేవాడు. ఇప్పుడు ఈ పాలసీలు పెట్టడం వల్ల ఫ్రీ ఇసుక అంటున్నారు.
మళ్ళీ వచ్చి
నా పేరు Ramanaidu, quarry lorry owners welfare association secretary, Visakhapatnam జిల్లా.
గట్టిగా మాట్లాడు.
ముఖ్యంగా మీడియా సోదరులకి తెలియజేయండి అనగా, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి విశాఖపట్నం జిల్లాలోని రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడిన లారీ యజమానులు, ముఖ్యంగా ఇసుక రవాణాదారులు విశాఖపట్నంలో చాలా ఎక్కువ మంది ఇసుక రవాణా ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడి ఉన్నాము. కానీ ఈ ఇసుక రవాణా మీద అనేక ఆంక్షలు పెడుతున్నారండి ఈ ప్రభుత్వం అనండి, గత ప్రభుత్వం అనండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇసుకని ఎందుకు ఇంత హైప్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదండి.